హాయ్ హలో, ఈరోజు వీడియో వచ్చేసి వెల్లుల్లి కారం. ఈ వెల్లుల్లి కారాన్ని అయితే నార్మల్గా బాగా సర్ది అయినప్పుడు కానివ్వండి, లేదా పొలాలకి వెళ్ళేటప్పుడు అయితే మా మదర్ వాళ్ళు ఇంట్లో అయితే వేసేది. ఇప్పుడు సర్ది ఎక్కువగా ఉంది నాకు నైట్ జర్నీ చేయడం వల్ల, దానికోసం అయితే ఈ వెల్లుల్లి కారాన్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నార్మల్గా దీన్ని ఇంటి దగ్గర అయితే Ellipaya Miram అని అయితే పిలిచేది. దీన్ని దీనికోసం అయితే మనం ఒక కప్పు వెల్లిపాయలకి ఒక టూ కప్స్ కారపొడిని తీసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు దొడ్డుప్పును తీసుకోవాలి. అలాగే పావు కప్పు జీలకర్ర, పావు కప్పు ధనియాలు అయితే ఇలా పక్కకైతే పెట్టుకోవాలి. అలాగే ఇలా సరిపడా అంత కరివేపాకుని కూడా తీసుకోవాలి. అలాగే మనం ఒక కడాయిని అయితే తీసుకొని ఇది మంచిగా హీట్ అయిన తర్వాత ఇందులో మనం కొంచెం ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ అనేది మంచిగా హీట్ అయిన తర్వాత ఇందులో ముందుగా జీలకర్రని అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే ధనియాలు, ఈ రెండింటిని అయితే ఆయిల్లో మంచిగా వేపుకోవాలి. ఇలా ఇలా జీలకర్ర ధనియాలు అయితే మంచిగా వేగిన తర్వాత కరివేపాకును కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా పక్కకు పెట్టుకున్న రెండు కప్పుల కార పొడిని అయితే యాడ్ చేసేసుకోవాలి. దీంతో పాటుగా ఒక పావు కప్పు క్రిస్టల్ సాల్ట్ లేదా సన్నుప్పు ఉంటే సన్నుప్పును కూడా యాడ్ చేసుకొని మంచిగా అయితే కలుపుకోవాలి. ఇందులో మనం ఎల్లిపాయలకి డబల్ ఉండేటట్టు, రెండు రెట్లు ఉండేటట్టు కారం పొడిని అయితే తీసుకోవాలి. లేకపోతే మనకి అయితే మొత్తం ఎల్లిపాయల్లో ఉండే వాటర్ అయితే బయటకు వచ్చేసి మెత్తగా అయితే తయారవుతుంది. అందుకే మనం టూ టైమ్స్ కారపొడి అయితే తీసుకోవాలి. దాంతోపాటు మనకు స్పైసీగా ఉండి సర్ది కానీ ఏమైనా ఉన్నా తొందరగా అయితే తగ్గిపోతుంది.
అలాగే మనం పక్కకు పెట్టుకున్న ఒక కప్పు ఎల్లిపాయల్ని కూడా ఇందులోనే యాడ్ చేసేసుకొని మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. దీన్ని మొత్తం మళ్ళీ చల్లారిన తర్వాత మనం దీన్ని అయితే మనం మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇలా మనకు మంచిగా చల్లారిన తర్వాత ఇందు దీన్ని అయితే మనం మిక్సీ జారీలోకి అయితే తీసేసుకోవాలి. ఇలా మిక్సీ జారీలో యాడ్ చేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. లేకపోతే ఇలాంటి రోల్లో అయితే తీసేసుకొని కచ్చా పచ్చిగా అయితే దంచుకున్నా సరిపోతుంది. నేనైతే మిక్సర్ని అయితే వాడడం జరుగుతుంది. ఇలా కచ్చా పచ్చిగా అయితే మిక్సీ అయితే పట్టి పెట్టుకోవాలి. సో మనకి ఇలా అయితే వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది. దీన్ని మనం నెయ్యి అయితే యాడ్ చేసుకొని అన్నంలో కానివ్వండి లేదా ఇడ్లీలో కూడా మనం చట్నీలోకి సైడ్కి అయితే వేసుకొని వాడుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Notification కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే దీన్ని మనం కనుక గాజు సీసాలో కనుక తీసుకొని స్టోర్ చేసుకున్నట్టయితే మనం దీన్ని ఒక వన్ ఇయర్ వరకు అయితే వాడుకోవచ్చు ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం ద్వారా.